మీరే ఏదైనా మార్గం చూపండి రామచంద్ర అని ప్రార్థన చేస్తే రామచంద్రస్వామి జాంబవంతుణ్ణి ఆజ్ఞాపిస్తాడు. జాంబవంత, మీరు వెళ్ళి ఆ కుంభుణ్ణి ఎదుర్కోండి అని. కుంభుడు తన చేతిలో ఉన్నటువంటి ధనస్సు చేత ఎందరో వానర వీరులను పడేస్తాడు. ఎంతో గొప్ప యుద్ధం చేసినటువంటి అంగదుడు కూడా పడిపోతాడు. మైంద ద్వివిదులు చాలాసేపు పోరాడతారు, అయినా పడిపోతారు. అప్పుడు జాంబవంతుణ్ణి రాముడు ఆజ్ఞాపిస్తే జాంబవంతుడు కొంతమంది వానర వీరులు తీసుకొని యుద్ధానికి బయలుదేరుతాడు కుంభుడు మీదకి. కుంభుడు ఈ వానర సైన్యాన్ని జాంబవంతుడు రావటాన్ని చూస్తాడు. చూసి ఒక సముద్రమంత బాణ వర్షం కురిపిస్తాడు. ఎటు చూసినా బాణములే. సముద్రాన్ని ఎలా అయితే చూస్తామో, చూసి దాటలేమో, అలాగే ఆ బాణాల వేగం వచ్చి అలా తగులుతూ ఉంటాయి. వీళ్ళు వెళ్ళలేరు, ముందుకు నడవదు ప్రయాణం. అంత వేగంగా బాణాలను ప్రయోగిస్తూ ఉంటాడు వానర సైన్యంపైకి. దగ్గరికి రాలేరు. జాంబవంతుడు సైన్యం నిలబడిపోతారు. ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకు కూడా. అప్పుడు అంగదుడు పడిపోవటాన్ని గమనించినటువంటి సుగ్రీవుడు చాలా ఆవేశం వస్తుంది. వచ్చి కుంభుడు మీదకి యుద్ధానికి వస్తాడు. కుంభుడికి ఈ సుగ్రీవుడికి ఘోరమైన యుద్ధం జరుగుతుంది. మనం ప్రస్తుతం ఆ పారాయణలో ఉన్నాం. ఉత్పాట్య చ మహావృక్షానశ్వకర్ణాదికాన్ బహూన్ అన్యాంశ్చ వివిధాన్ వృక్షాంశ్చిక్షేప స మహాకపిః. అంగదుడు పడిపోవటాన్ని చూసినటువంటి వానర వీరుడైనటువంటి సుగ్రీవుడు ఒక పెద్ద మద్ది చెట్టుని పీకి పెకిలించి అనేకమైనటువంటి వృక్షాలను విసిరేస్తాడు. అనేకమైన మద్ది చెట్లు కుంభుడు మీదకి విసిరేయటం జరుగుతుంది. తాం ఛాదయంతమాకాశం వృక్షవృష్టిం దురాసదం కుంభకర్ణాత్మజ శ్రీమాంశ్చిచ్ఛేద నిశితైః శరైః. ఎన్ని వృక్షాలు విసిరేస్తాడో సుగ్రీవుడు కూడా తెలియదు. కుంభుడు ఎన్ని బాణాలు విసిరేస్తాడో, ఎన్ని బాణాలని ప్రయోగిస్తాడో అంతకన్నా వేగంగా సుగ్రీవుడు కూడా కుంభుడు పైకి చెట్లని, బండరాళ్ళని, గుట్టలని.